B nine news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పాలనలోని ప్రజలు నిజమైన ప్రజాపాలన చూస్తున్నారని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న పదేళ్ల కాలంలో ప్రజాపాలన కరువైందన్నారు. పేరుకు ప్రగతి భవన్ ఉన్నా అందులో ఎమ్మెల్యేలకు కూడా ఎంట్రీ లేని పరిస్థితి ఉండేదన్నారు. ప్రజలకు ఉపయోగం లేని ప్రగతి భవన్ కంచెలు కూల్చి పూలే ప్రజాభవన్ పేరిట కాంగ్రెస్ పార్టీ నిజమైన ప్రజాపాలనకు శ్రీకారం చుట్టిందన్నారు. హైదరాబాద్ సంస్థానం భారత్ యూనియన్లోని చేరి నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయినా ఇంకా సెప్టెంబర్ పదిహేడుపై విలీమ విలీనమా విమోచనమా అని విలీనమా విమోచనమా అని బీజేపీ కమ్యూనిస్టులు మనుగడ రాజకీయాలు చేస్తున్నాయని విమర్శించారు.
నమస్కారం. అనుకోకుండా అంటే ఈరోజు పొద్దున భువనగిరి కలెక్టరేట్లో ప్రజాపాలన కార్యక్రమం అటెండ్ అయ్యి శాలిగౌరారంలో వి హనుమంతరావు గారు వల్లాలలో పది మంది సాయుధ రైతాంగ పోరాటంలో పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఆరు సంవత్సరంలో పది మందిని వల్లాలలో అప్పుడున్న రజాకారులు జెండా ఎగిరేసిన కారణంగా వారిని వచ్చి దారుణంగా కాల్చి చంపిరన్న విషయాన్ని హనుమంతరావు గారు గత సంవత్సరమే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రానున్న తరాలకు కూడా సాయుధ రైతాంగ పోరాటము అమరవీరుల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి పెద్ద మనిషి పోయిన సంవత్సరమే వల్లాలకు రావడం జరిగింది. అప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆయన సహకరించకపోవడం, ముఖ్యంగా ఇవాళ ప్రజాపాలన కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు సెప్టెంబర్ పదిహేడుపై పలుమార్లు అటు కమ్యూనిస్టులు ఇటు బీజేపీ విలీనమని విమోచనమని వివిధ రకాల ప్రచారం ద్వారా ఎవరి మనుగడను వాళ్ళు ఎవరి ప్రాధాన్యతను వాళ్ళు సంతరించుకోనికి ప్రయత్నం చేస్తుంటారు. రేవంత్ రెడ్డి గారు ఏమైనా ఇది ప్రజాపాలన దినం అంటే సాయుధ రైతాంగ పోరాటము తెలంగాణ ఔన్నత్యాన్ని, తెలంగాణ భాషను, తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ భుక్తి భూమిని కాపాడుకునే ప్రయత్నంలో జరిగినటువంటి పోరాటం. ఎంతోమంది అమరవీరులైన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తారీఖు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నాడు ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రధానమంత్రి అప్పుడున్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి నిజాం పరిపాలన నుంచి మనం ఈరోజు ప్రజాపాలనకు అందే విధంగా ఆ రోజే తీసుకున్నటువంటి నిర్ణయం.
అంటే ఇది విముక్తి పోరాటంగా, విలీన పోరాటంగా?
దానికోసం ఇది ప్రజాపాలన కోసము, ప్రజల ఆత్మగౌరవం కోసము ఆ రోజు ఏర్పరచుకున్నటువంటి వ్యవస్థ. దానికి సహకరించింది ఆ రోజున్న ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు. కానీ ఇక్కడ ప్రజలు, ఇక్కడ పొలిటికలైజేషన్ ఎక్కడైతుందంటే, రాజకీయం ఎక్కడ జరుగుతుందంటే, బీజేపీ అనే పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది, ఆర్ఎస్ఎస్ అనేది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో కానీ నలభై ఎనిమిదిలో కానీ నా ఆర్ఎస్ఎస్ లేదు, నా బీజేపీ లేదు. అప్పుడున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోంశాఖ మంత్రి, ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు. అంటే ఆ రోజు ఆ నిర్ణయం జరిగింది జవహర్లాల్ నెహ్రూ గారి ఆదేశాల మేరకు, క్యాబినెట్ నిర్ణయం మేరకే ఆ రోజు నిజాంని ఇక్కడి నుంచి ఆయన ఆయనంతలో ఆయన వచ్చి చర్చలు చేయడంతో ప్రజాపాలన దిశగా ఆయన కూడా ఇప్పుడు ఆ రాజకీయం ఆ రోజు వదిలిపెట్ట అంటే అప్పుడు ఆయన అటువంటి నియంతృత్వాన్ని వదిలిపెట్టడం జరిగింది. సో దాన్ని నేనేమంటున్నా అంటే విపరి మన మధ్యన విభేదాలు అట్లా విలీనం అనేది కమ్యూనిస్టులు చెప్పే విధానం, వి ఇంకా దాన్ని ఏమంటారు విమోచన అనేది బీజేపీ చెప్పేది. అంటే పోరాడి తరిమి కొట్టినాం అనేది చెప్తుర్రు, ఒకటేమో మేము వి విలీనం జరిగిందని చెప్తుర్రు పోరాటం తర్వాత. వీటన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు మనం దాని గురించి చర్చ చేసే ముందు అసలు పోరాటం సాయుధ తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది దేనికి? మన భూమి, భుక్తి, మనం మన ఆత్మగౌరవం కోసం. పదేండ్ల తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మొట్టమొదటిసారిగా ప్రజలు ప్రజాపాలన చూడాలన్న ఆలోచన రేవంత్ రెడ్డి గారు. సెక్రటేరియట్ భవనంలోకి పోయి అర్జీలు పెట్టుకునే విధంగా ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం, మా ఎమ్మెల్యేలు మా మంత్రులు గత ఎనిమిది నెలల నుంచి ఇరవై నాలుగు గంటలు సెక్రటేరియట్లో అందుబాటులో ఉండడం, గత పదేళ్లలో రా తెలంగాణ తెచ్చుకున్నాక కూడా అధికారం ఎక్కడి నుంచి నడుస్తుందో తెలియని పరిస్థితి ఉండే, ప్రజాపాలన అనేది లేదు. ప్రగతి భవన్ అనే దానికి ప్రగతి అని పేరు పెట్టారు కానీ ఏ రోజు డోర్లు ఎవరికి తెలుసుకోలేరు. ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ లేని ప్రగతి భవన్ నడిచింది, మంత్రులు ఎక్కడ కూర్చొని ప్రజాపాలన అందిస్తున్నారో తెలియని సెక్రటేరియట్ నడిచింది.